నమస్తే, నేను Santosh. Welcome to Focus. Visakha ఉక్కును తెరమరుగు చేసే కుట్ర జరుగుతోంది. కంపెనీ అప్పులను నష్టాలుగా చూపించి ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. కంపెనీని నిలబెడతాం, నడిపిస్తామని చెప్పిన ప్రభుత్వాలు ఇప్పుడు యూటర్న్ తీసుకున్నాయి. కళ్ళెదుటే కంపెనీ ప్రైవేటు పరం అవుతుండడాన్ని చూస్తూ జీర్ణించుకోలేని కార్మికులు, విద్యార్థులు, ఉద్యోగ వర్గాలు ఉద్యమ బాటలో ముందుకెళ్తున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణమెవరు? దశాబ్దాలుగా సొంత క్యాప్టివ్ మైన్స్ లేకుండా లాభాలు ఎలా వస్తాయి? నిపుణులైన ఉద్యోగులను సగానికి తగ్గించి ప్రొడక్షన్ తీయడం ఎలా సాధ్యం? లాభాలతో సాగిన కంపెనీని బలవంతంగా పీక నొక్కేసి కార్పొరేట్ కంపెనీలకు అప్పగించడమే లక్ష్యంగా ప్రభుత్వాలు సాగుతున్నాయని కార్మికులు ఆరోపిస్తున్నారు.
ప్రైవేటీకరణ బాటలో విశాఖ ఉక్కు, ఆర్ఐఎన్ఎల్ చుట్టూ ప్రైవేట్ సంకెళ్లు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వరు, ఘోస్ట్ ఎంప్లాయీస్ ప్రచారం, లాభాలు తేలేకపోతున్న యాజమాన్యం, యూటర్న్ తీసుకున్న ప్రభుత్వం, ఉద్యమ పథంలో కార్మిక వర్గాలు, ఆంధ్రుల హక్కు తెరమరుగవుతుందా? వ్యూహాత్మక తప్పిదాలు భారీ పరిశ్రమను అంపశయ్యపైకి నెట్టేశాయి. ఆర్ఐఎన్ఎల్ చుట్టూ ప్రైవేట్ సంకెళ్లు బిగుసుకుంటున్నాయి. ఒకేసారి నలభై నాలుగు విభాగాలకు ఈఓఐలు పిలవడం పరిశ్రమ మనుగడను ప్రశ్నార్థకంగా మార్చే దిశగా కీలక ప్రయత్నంగా కనిపిస్తోంది. అదే జరిగితే దేశీయ స్టీల్ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన పరిశ్రమ శాశ్వతంగా మూతపడడం ఖాయం అనే హెచ్చరికలు కనిపిస్తున్నాయి. విశాఖ ఉక్కు పరిరక్షణ మా బాధ్యత అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను డబుల్ ఇంజన్ సర్కార్ నిలబెట్టుకుందని సంబరాలు చేశాయి. మా చిత్తశుద్ధికి నిదర్శనం అంటూ పదకొండు వేల నాలుగు వందల కోట్ల భారీ ఆర్థిక ప్యాకేజీను ప్రచారం చేసుకున్నాయి. ఇది జరిగిన కొద్ది నెలలకే కేంద్రం వ్యూహాత్మక వైఖరి బహిర్గతమైంది.
ఒక పక్క ఉత్పత్తిని నిలిపివేస్తూ బ్యాంకుల నుంచి డబ్బులు ఇవ్వకుండా అన్ని రకాలుగా కూడా కార్మిక వర్గాన్ని రోడ్డున పడేయడం జరిగింది. ఈవేళ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కేవలం పదివేల రెండు వందల మందికి రావడం జరిగిపోయింది జరిగింది. అనేక మందిని ఒత్తిడి తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో వీఆర్ఎస్ ద్వారా కొంతమంది రిటైర్ అయిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ప్లేసుల్లో కొత్తగా భర్తీ ఉద్యోగాలు భర్తీ చేయకుండా నిలిపివేయడంతో పదివేల మందికి చేరడం జరిగింది. అలాగే రెండో పక్క ముప్పై ఐదు వేల మంది ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్ని ఈవేళ కేవలం పదకొండు వేలు పన్నెండు వేలకు తీసుకొచ్చారు. ఉద్యోగులను కావాలని చెప్పి అర్ధాంతరంగా వాళ్ళని రోడ్డు మీద పెట్టి బయటికి పంపించేసిన పరిస్థితి ఉంది.
స్ట్రాటజిక్ సేల్ స్థానంలో ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేయడం మొదలుపెట్టింది కేంద్రం. మొదట్లో రెండు విభాగాలను కట్టబెట్టిన తరుణంలో వచ్చిన సానుకూలతను ఆసరాగా చేసుకుని ఇప్పుడు ఏకంగా నలభై రెండు విభాగాలకు ఎసరు పెట్టేసింది. ప్రస్తుతం సగానికి పైగా పడిపోయిన ఉత్పత్తిని కొనసాగించడానికి ఆన్ అండ్ ఆఫ్ విధానంలో ప్లాంట్ రన్ చేస్తోంది యాజమాన్యం. వంద శాతం ఉత్పత్తి సామర్థ్యం లక్ష్యంగా ప్రకటించుకుంటే భారీ వర్షాలు, ప్రతికూల వాతావరణం కారణంగా రా మెటీరియల్ సమకూర్చుకోవడం సమస్యగా మారింది. పైగా నిపుణులైన సిబ్బంది స్థానంలో జార్ఖండ్, బీహార్ వంటి రాష్ట్రాల నుంచి కాంట్రాక్ట్ సిబ్బందిని ప్లాంట్లో మోహరించారు. అనుభవ రాహిత్యం కారణంగా వివిధ విభాగాల పనితీరు మందగించిందని, యంత్ర పరికరాలు దెబ్బతినే ప్రమాదం ఉందని కార్మిక వర్గాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి.
ప్రైవేటీకరణ నిలపకుండా ప్రైవేటీకరణ కొనసాగుతూ ప్యాకేజీ ఇచ్చి ఆ ప్యాకేజీ డబ్బులు బ్యాంకులు కట్టేసి సొంతగాళ్ళు కేటాయించకుండా, అదనపు మ్యాన్ పవర్ రిక్రూట్ చేయకుండా, ఉన్న మ్యాన్ పవర్ని బీఆర్ఎస్ పేరుతో ఇంటికి పంపించేసి, కాంట్రాక్ట్ లేబర్ని ఎటువంటి లేబర్ లాస్ కూడా ఫాలో కాకుండా ఐదు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని ఓడబెరికేసి ఇప్పుడు టామ్ అని చెప్పేసి కొత్త విధానం తీసుకొస్తా ఉన్నారు. టామ్ అంటే T O M, total operation and maintenance. R M H V, central plant, rolling mills మొత్తం డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లే కాంట్రాక్ట్కి ఇచ్చేసి మీ సినిమా చూస్తామని చెప్పి చెప్పబోతా ఉన్నారు. ఇది స్టీల్ ప్లాంట్ ఉనికి ప్రమాదం. స్టీల్ ప్లాంట్ బయటికి ప్రభుత్వ రంగంలో ఉందంటూ లోపల డొల్ల చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా మా ఉద్యమం కొనసాగుతుంది.
వర్షాకాలం తర్వాత బ్లాస్ట్ ఫర్నేస్ త్రీను పునః ప్రారంభించాల్సి ఉండగా జూన్ ఇరవై ఏడునే ప్రొడక్షన్ మొదలెట్టారు. ఆ ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ ద్వారానే రోజుకు తొమ్మిది వేల టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి చేయొచ్చు. ఇప్పటి వరకు స్టీల్ తయారీకి అవసరమైన సింటర్, కోక్ను ప్లాంట్ స్వయంగా తయారు చేసుకునేది. దానివల్ల ఉత్పత్తి వ్యయం తక్కువగా ఉండేది. అయితే సింటర్కు బదులు నేరుగా పైలట్లను వినియోగిస్తోంది. ఇందుకోసం లక్షల టన్నుల్లో కొనుగోలుకు ఒప్పందం చేసుకుంది. దీంతో ఉత్పత్తి వ్యయం పెరిగింది. అదేవిధంగా కోక్ తయారీకి కోక్ ఓవెన్లు ఉండగా బయట నుంచి కొనడం ప్రారంభించింది. ఇది కూడా అదనపు భారంగా మారింది. ప్లాంటుకు అవసరమైన ముడి పదార్థాలను నిల్వ చేసి అక్కడి నుంచి వివిధ విభాగాలకు కన్వేయర్ల ద్వారా సరఫరా చేసేందుకు రా మెటీరియల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ ఉంది. ఈ కన్వేయర్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. ఇటీవల కురుస్తున్న వర్షాలతో కన్వేయర్లు మొరాయించాయి. మరోవైపు ముడి పదార్థాల సరఫరా తగ్గిపోవడంతో ఉత్పత్తి పడిపోతూ వచ్చింది. విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఏపీ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది. నిలబెడతాం, నడిపిస్తామని హామీలు కోటలు దాటించి అవసరం తీరిన తర్వాత కొత్త స్వరం వినిపిస్తోంది. స్వయంగా ముఖ్యమంత్రి వైజాగ్ స్టీల్ వైట్ ఎలిఫెంట్ వ్యాఖ్యలు చేయడం, అదే రోజు ఉక్కు యాజమాన్యం జారీ చేసిన వివాదాస్పద సర్క్యులర్ను చూసిన కార్మిక వర్గాలు ఆందోళన చెందుతున్నాయి. రాజకీయ అవసరాల కోసమే ఎన్నికల ముందు కూటమి పార్టీలు మాయమాటలు చెప్పాయని విపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. సుమారు రెండున్నర వేల కోట్ల రూపాయలు విలువైన పవర్, వాటర్ బిల్లులు సహా ఇతర ట్యాక్సులను ఈక్విటీగా మలుచుకునేందుకు అవకాశం కల్పించింది. విశాఖలో జరిగిన పెట్టుబడుల సదస్సులో కీలక వ్యాఖ్యలు చేశారు సీఎం. స్టీల్ ప్లాంట్ను వైట్ ఎలిఫెంట్తో పోల్చడం ఒక ఎత్తైతే, కార్మికులు కష్టపడి పనిచేయకపోతే నష్టాలు రాకుండా ఏం జరుగుతుందనే వైఖరి బహిర్గతమైంది.
పనిచేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా అంటే పబ్లిక్ సెక్టర్లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంచో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే అన్నీ ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తూ ఉంది? పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామంటే ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా. ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి. పైన అన్సెటిల్ ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? పన్నెండు వేల కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేటైజ్ చేయనని? ఎన్ని ఎన్ని గంటలు చెప్పాలి?
తమాషాగా ఉంది మీకు. ఒక నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు, వాళ్ళకి ఏం పని లేదు.
వాస్తవానికి స్టీల్ ప్లాంట్ మీద కేంద్రం పెట్టుబడి ఐదు వేల కోట్లు మాత్రమేనని, ఈ నాలుగు దశాబ్దాలలో తిరిగి చెల్లించిన వేల కోట్ల సంగతి ఏంటని కార్మిక వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. యాదృచ్ఛికంగా చంద్రబాబు వ్యాఖ్యల తర్వాత స్టీల్ యాజమాన్యం కార్మికుల పట్ల మరింత కఠినంగా వ్యవహరిస్తోంది. ప్రొడక్షన్కు కార్మికుల జీతాలకు ముడిపెట్టి సర్క్యులర్ ఇవ్వడం కార్మిక వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. దీన్ని అమల్లోకి తెస్తూ ఏడు నుంచి ముప్పై శాతం కోత విధించడంపై యూనియన్లు అగ్గి మీద గుగ్గిలమవుతున్నాయి. క్యాప్టివ్ మైన్స్ కేటాయించాలనే డిమాండ్ను పరిష్కరించడంలో దశాబ్దాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉదాసీన వైఖరిని అవలంబిస్తున్నాయి. ఫలితంగా విశాఖ ఉక్కు ఉత్పత్తి చేసే ప్రతి టన్ను స్టీల్ మీద నాలుగు వేల రూపాయల అదనపు భారం పడుతోందని కార్మిక సంఘాలు మొత్తుకుంటున్నాయి. దీనికి పరిష్కారం చూపించాల్సిన పాలకులు ఉత్పత్తి వ్యయం పెరిగిపోవడం కారణంగా నష్టాలు వస్తున్నాయని సాకును ప్రదర్శించడం ద్వారా స్టీల్ ప్లాంట్కు శాశ్వతంగా డోర్లు మూసివేసే ప్రయత్నం చేస్తున్నారనే బలమైన ఆరోపణలున్నాయి. రోజుకు పంతొమ్మిది వేల టన్నుల హాట్ మెటల్ ఉత్పత్తి తీస్తేనే మనుగడ సాధ్యమని, ప్రతి నెల వంద కోట్లు రాబడి ఉంటే తప్ప ప్లాంట్ నిర్వహణ కష్టతరమని తేల్చేశారు.
స్టీల్ ప్లాంట్ పేరు మీద ఇవాళ అదనంగా మరిన్ని నష్టాలు వస్తున్నాయన్నమాట. కానీ ఇదే క్వాలిటీ స్కిల్డ్ వర్కర్లు, వీళ్ళు పని అనుభవం ఉన్న వాళ్ళు చాలా చాకచక్యంగాను అధిక ఉత్పత్తి సాధించారు. నూట ఇరవై పర్సెంట్ ఉత్పత్తి సాధించింది ఏదైనా ఉంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనమాట, అతి తక్కువ ఖర్చుతోనే అనమాట. కానీ ఇవాళ వీళ్ళు చేసేటువంటి పని వల్ల బయట వారిని తీసుకురావడం ఏంటంటే ఉపాధి పోవడంతో పాటు వాళ్ళు ఏ పరిస్థితులైనా సరే, ఏ ప్రమాదం వచ్చి జరిగినా సరే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉండదన్నమాట. కానీ ఇక్కడ అకౌంటబిలిటీ ఉంటుంది. పబ్లిక్ సెక్టార్లో ఉండి పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ లేబరు ఆంధ్రులు పనిచేస్తాయి అన్నమాట. దీని మీద అదనపు భారమే తప్పించి స్టీల్ ప్లాంట్కి నష్టాలు మరింత పెరుగుతాయని చెప్పేసి మేమందరూ భావిస్తున్నాం.
ప్రతి నెలా వంద కోట్లు ఉంటేనే రుణాలకు తిరిగి చెల్లింపులు సాధ్యం అన్న మేనేజ్మెంట్ ఆపరేషన్లలో ఇబ్బందులు లేకుండా ఉద్యోగులే బాధ్యత తీసుకోవాలని నిర్దేశించింది. అమ్మకాలు పెంచడం, ఉత్పత్తి వ్యయాలు తగ్గించడం మీద దృష్టి సారించాలని ఆదేశాలు వెలువడ్డాయి. అయితే కాలం చెల్లిన మిషనరీలు, క్యాప్టివ్ మైన్స్, నిపుణులైన కార్మిక శక్తిని నిర్వీర్యం చేసి ఇప్పుడు టార్గెట్ల పేరుతో చేస్తున్న ప్రయత్నం వెనుక కుట్ర ఉందనే వాదన ఐక్య పోరాట కమిటీ తెరపైకి తెచ్చింది. ఉత్పత్తి ఆధారిత జీతాల చెల్లింపు విధానం పేరుతో తీసుకువచ్చిన సర్క్యులర్ను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాలు ఆందోళనలు చేస్తున్నాయి.
రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే నెలలో నూట ఇరవై ఆరు కోట్లు లాభాలు వచ్చాయి. కానీ జూలైలో మూడో బ్లాస్ట్ ఫర్నేస్ జూన్ నుంచి నడుస్తుంది. కానీ జూలైలో వచ్చిన నష్టాలు ఒక్క నెలలోనే నూట ఇరవై ఐదు కోట్ల నష్టాలు రావడం జరిగింది. ఉత్పత్తి పడిపోవడం జరిగింది.
మరి బ్లాస్ట్ ఫర్నేసులు పెరిగి ఉత్పత్తి ఎందుకు తగ్గిపోయింది? దీనికి బాధ్యులు ఎవరు? దీన్ని తేల్చాల్సినటువంటి బాధ్యత ఉంది. నాసిరకం కోల్ని దిగుమతి చేయడం మీద సిబిఐ దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
వేలాది ఉద్యోగాల కోత, కీలక విభాగాల ప్రైవేటీకరణ, ఆర్థిక నష్టాలు, ఇలా కళ్ల ముందు అన్నీ కనిపిస్తున్నా యాజమాన్యం నిర్ణయాలకు రైట్ రైట్ అనేస్తోంది. ఈ చర్యల వెనుక అసలు రహస్యం ప్రైవేట్ స్టీల్ కంపెనీలతో జరిగిన రహస్య ఒప్పందం కారణమనే వాదనను రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు తెరపైకి తెచ్చాయి. అందుకు తగ్గట్లే యాజమాన్యం వైఖరితో అధికార టీడీపీ ఇరకాటంలో పడింది. ఇటీవల ఆ పార్టీ ఎంపీలు కేంద్ర మంత్రి కుమారస్వామితో భేటీ అయ్యారు. విశాఖ ఉక్కు పునరుద్ధరణ చర్యలపై వినతులిచ్చినట్లు ప్రకటించారు. కానీ ఆ ప్రయత్నం మిట్టల్ స్టీల్ పైప్లైన్ కోసమని ప్రచారం జరగడంతో కార్మిక సంఘాలు టీడీపీ ఎంపీల తీరుకు వ్యతిరేకంగా ఆందోళనలు నిర్వహించాయి. ప్రపంచ స్టీల్ దిగ్గజ కంపెనీల్లో ఒకటైన ఆర్సెలార్ మిట్టల్, నిప్పన్ స్టీల్ సంయుక్తంగా లక్షా నలభై ఏడు వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులతో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ను రెండు దశల్లో నిర్మించనుంది. దీనికి సంబంధించిన పబ్లిక్ హియరింగ్ పూర్తవగా అనుమతులు లభించాయి. స్టీల్ ప్లాంట్ అవసరాల కోసం క్యాప్టివ్ పోర్ట్ నిర్మాణానికి అనుమతి లభించింది. మిట్టల్ స్టీల్ ఏపీ పారిశ్రామిక అభివృద్ధికి బూస్ట్ వంటిదనే విశ్లేషణలు ఉండగా, కార్మిక వర్గం మాత్రం ఆర్ఐఎన్ఎల్కు ఇబ్బందికరమైన పరిణామాలు సృష్టించడం ద్వారా మిట్టల్కు మేలు చేసే ప్రయత్నం జరుగుతోందని ఆరోపిస్తున్నాయి. విశాఖ ఉక్కులో గోస్ట్ ఎంప్లాయీస్, ఇది స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తరచూ చెప్పే మాట. అందుకే చాలామందికి వీఆర్ఎస్ ఇవ్వడమో లేదంటే ఇళ్లకు సాగనంపడమో చేసింది. పెద్ద ఎత్తున స్కిల్డ్ ఎంప్లాయీస్ను తొలగించిన కారణంగా ఇబ్బందులు తలెత్తుతున్నాయి అని కార్మిక సంఘాలంటున్నాయి. కాంట్రాక్ట్ వర్కర్లు ఎక్కువ మంది ఉన్నారంటూ ఈ ఏడాది మే నెలలో నాలుగున్నర వేల మందిని తొలగించింది. వారి స్థానంలో ఎటువంటి అనుభవం లేని ఒడిశా, జార్ఖండ్ వర్కర్లను తీసుకొచ్చి వారితో పనులు చేయిస్తోంది. దాంతో అనేక విభాగాల్లో నిర్వహణ సమస్యలు వస్తున్నాయి. గత మూడు నెలల్లో మొత్తం ఆరు వేల మందిని తీసేశారు. మిగిలిన ఉద్యోగులు కార్మికులతో రోజుకు పన్నెండు గంటలు పనిచేయిస్తున్నారు. జీతాలు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. ఈ క్రమంలో యాజమాన్యానికి ఉద్యోగ వర్గాల మధ్య ఏర్పడిన అగాధాన్ని పూడ్చడానికి ఎవరూ ప్రయత్నించడం లేదు. ఇది ప్లాంట్ పనితీరుపై ప్రభావం చూపిస్తోంది.
నవరత్న కంపెనీని అప్పుల కుప్పగా, వైట్ ఎలిఫెంట్గా చూపించి కార్పొరేట్లకు దారాదత్తం చేసేలా ప్రయత్నాలు సాగుతున్నాయి. అప్పులను నష్టాలుగా చూపించి ప్లాంట్ ఇక లాభాల్లో నడవదని ఖరారు చేసి మరీ ప్రైవేటుకు అమ్మేయాలన్నది కంపెనీ యాజమాన్యం దురుద్దేశంగా కనిపిస్తోంది. అయితే కంపెనీపై ఆధారపడిన కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రోజుల తరబడి ఆందోళనలతో సమరాన్ని సాగించారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు మళ్లీ నష్టాలు మొదలయ్యాయి. ఆర్థిక సాయం అందిస్తే పూర్తి సామర్థ్యంతో ప్లాంట్ను నడిపించి లాభాల్లోకి తెస్తామని చెప్పిన యాజమాన్యం ఆ మేరకు ఫలితాలు సాధించలేకపోతోంది. అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటూ ఉత్పత్తి వ్యయం పెంచేస్తోంది. లక్ష్య సాధన కోసం అధికారులను, కార్మికులను ప్రోత్సహించి ఉత్సాహపరచాల్సిన యాజమాన్యం అందుకు విరుద్ధంగా పనిచేస్తోంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న విధాన నిర్ణయం ప్రకారం స్టీల్ అనేది వ్యూహాత్మక రంగం కాదు. అందుకే విశాఖ ఉక్కును విక్రయించాలని రెండు వేల ఇరవై ఒకటిలో నిర్ణయం తీసుకుంది. అప్పటికి విశాఖ ఉక్కు వెయ్యి కోట్ల లాభంలో ఉంది. అప్పులు ఉన్నాయే తప్ప నష్టాలు కాదనేది తేటతెల్లం. కానీ స్ట్రాటజిక్ సేల్ ప్రకటించిన తర్వాత యాజమాన్యాల ఆలోచన విధానం పూర్తిగా మారిపోయిందనే ఆరోపణలు ఉన్నాయి. ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో స్టీల్ ప్లాంట్ మూడు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల నష్టాలను ప్రకటించింది. సంస్కరణల పేరుతో వేలాది మందిని సాగనంపారు.
రాష్ట్రం అప్పుల్లో ఉందని ఈనాడు జరుగుతున్నటువంటి బడ్జెట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేమని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి ఉన్న కారణం రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం తాలూకా వైఫల్యం కాదా? వాళ్ళు మాత్రం ఉద్యోగస్తులు, వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎం ఐఏఎస్ ఆఫీసర్లు ఖచ్చితంగా జీతాలు తీసుకుంటున్నారు. కానీ ఈ రకమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నప్పటికీ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మాత్రమే ఉత్పత్తి ఆధారితమైనటువంటి జీతాలు చెల్లిస్తామని చెప్పి ఇవాళ చెప్పడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
ఆడలేక మద్దెల ఓడు అన్నట్లు సొంత గనులు, అప్పులు, వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కార్మికుల పొట్టగొట్టింది యాజమాన్యం. ప్లాంట్ కోసం భూములను, జీవితాలను పణంగా పెట్టిన నిర్వాసితులను అస్సలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఒకప్పుడు ముప్పై వేల మంది వరకు ఉండే కార్మిక శక్తి ఇప్పుడు సగానికి పడిపోయింది. ఆర్ఐఎన్ఎల్ సంక్షోభాలను ఎదుర్కొన్న ప్రతిసారి ప్రత్యామ్నాయ ఆర్థిక వనరులను ఎదుర్కొని నిలదొక్కున్నదే తప్ప కార్మికులు, ఉద్యోగుల పొట్టగొట్టిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు పరిస్థితి మాత్రం గతం కంటే పూర్తి భిన్నం. కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన తర్వాత అనేక సంస్కరణలు మొదలుపెట్టింది యాజమాన్యం. ఆ దిశగా కాంట్రాక్ట్, పర్మనెంట్ ఉద్యోగుల తొలగింపుకు శ్రీకారం చుట్టింది. వీరిలో ఆరు కార్డు హోల్డర్స్ ఉన్నారు. పరిశ్రమ కోసం భూములు, స్థిరాస్తులు కోల్పోయిన కుటుంబాలు మరో ఎనిమిది వేలు ఉన్నాయి. అందరికీ ఉక్కు ఉద్యోగమే ఆశ. కానీ ఆర్థిక భారం పేరుతో కోత పెడుతున్న యాజమాన్యం పర్యవసానాలను ఊహించడంలో విఫలమైందనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. శాశ్వత ఉద్యోగులు రోజుకు ఎనిమిది గంటలే పనిచేయాలి. అత్యవసరమైతే అదనపు గంటలు పనిచేయించుకోవచ్చు. అలా చేసిన వారికి దానికి తగ్గట్లుగా సెలవు తీసుకునే అవకాశం ఉంది. లేదంటే ఆ పనికి తగిన వేతనం కూడా తీసుకోవచ్చు. అయితే వేతనం మాట పక్కన పెడితే అసలు జీతమే సక్రమంగా ఇవ్వడం లేదు. విశాఖ ఉక్కుపై వైట్ ఎలిఫెంట్ ముద్ర వేసే ప్రయత్నం బలంగా జరుగుతోంది. అప్పులను ఆర్థిక నష్టాలుగా చూపించే చర్యలు తెరవెనుక వేగవంతమయ్యాయి. సంస్కరణల పేరుతో తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం మొదలుపెట్టాయి. ఇప్పటికిప్పుడు కేంద్రం పూనుకోకపోతే మొత్తం ప్లాంట్ గుల్లైపోవడం ఖాయం అంటున్నాయి కార్మిక వర్గాలు.
కార్మికులు, ఉద్యోగులను ఇష్టారీతిన తొలగించిన యాజమాన్యం పాలకుల కళ్లకు గంతలు కట్టేసిందనే భావన పెరుగుతోంది. వేలాది మంది ఉపాధికి గండిపడినప్పటికీ ప్లాంట్ పరిరక్షణలో భాగమని సమర్థించుకుంటున్నారే తప్ప భవిష్యత్తులో ఎదురయ్యే దుష్పరిణామాలను ఆలోచించడం లేదనే ఆవేదన వ్యక్తమవుతోంది. స్టీల్ ఉత్పత్తిలో ముడి ఖనిజాలు కీలకమైనవి. రోజు వేలాది టన్నుల రా మెటీరియల్ విశాఖ ఉక్కుకు అవసరం. వీటిని సమకూర్చుకునేందుకు వివిధ రాష్ట్రాలు, సంస్థలపై ఆధారపడుతోంది. నాలుగు దశాబ్దాలుగా సొంత గనులు కేటాయించాలని ప్రతిపాదిస్తున్నా కేంద్రం పట్టించుకోలేదు. ఫలితంగా స్టీల్ ఉత్పత్తి ధరల విషయంలో పోటీ ఎక్కువైపోతోంది. ప్రైవేట్ ఇండస్ట్రీస్ తక్కువ ధరకు అమ్మేస్తుండగా వైజాగ్ స్టీల్ మాత్రం రాజీలో నాణ్యత పడని కారణంగా నిలబడగలిగింది. మార్కెట్లో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఇప్పటికీ విశాఖ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమం లిమిటెడ్ తలెత్తుకునే నిలబడింది. కానీ దశాబ్ద కాలంగా సొంత గనుల సమస్య జటిలంగా మారింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వంద శాతం వాటా కలిగిన కేంద్రం ముడి ఇనుమును మార్కెట్ ధర కంటే చవకగా సరఫరా జరిగేలా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కానీ శాశ్వత గనుల సమస్యను మాత్రం కేంద్రం తీర్చడం లేదు. ఇందుకు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనే భేదం లేదు. అందరూ ఒకే తాను ముక్కలుగా మారడం ఇక్కడ సమస్య. ఫలితంగా టన్ను ముడి ఖనిజం కోసం ఏడు వందల రూపాయలు ఖర్చు చేయాల్సిన చోట నాలుగు వేలు పెట్టుబడి పెట్టాల్సి వస్తోంది. ప్లాంటుకు అత్యంత ముఖ్యమైన రా మెటీరియల్ హ్యాండ్లింగ్తో పాటు ఆరు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అక్కడి నుంచి ఐరనోర్, కోల్, ఇతర ముడి పదార్థాలు వివిధ విభాగాలకు కన్వేయర్ల ద్వారా పంపిస్తారు. అవి సక్రమంగా నడవాలంటే ఇరవై నాలుగు గంటలు కాంట్రాక్ట్ వర్కర్లు కన్వేయర్ల వద్ద ఉండి వాటిపై నుంచి కింద పడే మెటీరియల్ను క్లియర్ చేయాలి. ఒక్కపూట ఆ పని ఆగిపోతే కన్వేయర్లు ముందుకు కదలవు, మెటీరియల్ విభాగాలకు అందదు, అనుకున్న ఉత్పత్తి రాదు. ప్రస్తుతం ఇదే జరుగుతోంది. నైపుణ్యం కలిగిన కాంట్రాక్ట్ వర్కర్లను తీసేయడంతో ఆర్ఎంహెచ్పిలో వ్యర్థాలు పేరుకుపోతున్నాయి. ఫలితంగా ఉత్పత్తి సగానికి పడిపోయింది. షోర్ బేస్డ్ ప్లాంట్ కావడంతో చాలా విభాగాలు తుప్పు పట్టేస్తున్నాయి. గత ఐదేళ్లుగా వీటి నిర్వహణను యాజమాన్యం పట్టించుకోలేదు. ఫలితంగా కన్వేయర్లు, ఇతర విభాగాలు దెబ్బతింటున్నాయి. తాత్కాలిక నిర్వహణతో నెట్టుకుని వస్తున్నా ఎప్పుడెక్కడ కూలిపోతాయో అర్థం కాని పరిస్థితి. తక్షణం మెయింటెనెన్స్ చేయాలంటే కనీసం మూడు వేల కోట్లు అవసరం అనేది అంచనా. ఇక రైల్వే ర్యాక్ల ద్వారా ఆర్ఎంహెచ్పికి వస్తున్న మెటీరియల్ను వెంట వెంటనే అన్లోడింగ్ చేయడం కూడా కొత్త కాంట్రాక్ట్ వర్కర్లకు చేత కావడం లేదు. ఎక్కువ సమయం పడుతోంది. ర్యాక్లు నిర్ణీత సమయం కంటే ఎక్కువసేపు ఉంచుకుంటే రైల్వేకు డెమరేజీ కట్టాల్సి ఉంటుంది. మూడు నెలలుగా ఈ ఛార్జీలను ముక్కుపిండి వసూలు చేస్తోంది రైల్వే.
స్టీల్ ప్లాంట్ను నిలబెడతాం, నడిపిస్తామన్న హామీ తెరమరుగైంది. ఇప్పుడు పాలకుల దృష్టిలో ఓ వైట్ ఎలిఫెంట్ మాత్రమే. అందుకే ఉత్పత్తి నష్టాలు సాకుగా చూపి ప్లాంట్ను మూసివేసే దిశగా యాజమాన్యం అడుగులేస్తోంది. వీటన్నిటినీ గుర్తించిన కార్మిక వర్గం ఉక్కు పోరాటాన్ని ప్రారంభించాయి.
విశాఖ స్టీల్ ప్లాంటుకు త్యాగమే పునాది. ఇది కేవలం పరిశ్రమే కాదు, తెలుగు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక.
పోరాడి సాధించుకున్న త్యాగఫలాన్ని ఆర్థిక నష్టాలు చూపి అమ్మేస్తామని కేంద్రం అంటుంటే ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కార్మిక, విద్యార్థి, ఉద్యోగ, కర్షక వర్గాలు గొంతు కలిపాయి. మహావిశాఖ నగరం కార్మిక సంఘాలు ఇచ్చిన ప్రతి నిరసనను స్వాగతించాయి. ఇది బలిదానాల పునాదుల మీద నిర్మించిన పరిశ్రమను కాపాడుకోవాలనే బలమైన ఆకాంక్ష నుంచి ఉద్భవించిన ఆలోచన తప్ప ఎవరూ ప్రేరేపించాల్సిన అవసరం కానీ దాన్ని కొనసాగించాల్సిన అగత్యం కానీ లేదని నిరూపించింది ఉక్కు పరిరక్షణ పోరాటం. నిత్య సంక్షోభం, కుట్రలు చిమ్ముతున్న కాలకూట విషం. ఇది కొన్నేళ్లుగా విశాఖ ఉక్కు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. ఎన్నికల హామీ కింద పదకొండు వేల కోట్ల ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన కేంద్రం ఆ వెంటనే సంస్కరణల పిడుగులు కురిపించడం మొదలుపెట్టింది. వివిధ రూపాల్లో ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టి కాంట్రాక్ట్ విధానం తెరపైకి తెచ్చింది. ఈ ప్రయత్నం ఫలితంగా పది కోట్లు ఖర్చు చేయాల్సిన చోట పది రెట్లు అదనంగా అవుతోందని కార్మిక సంఘాలు మొదట్నుంచి నెత్తినోరు కొట్టుకుంటూనే ఉన్నాయి. ఇదంతా కూటమి పార్టీలకు తెలుసు. భవిష్యత్తులో జరగబోయే నష్టం, దాని పర్యవసానాలు అన్నీ కళ్ల ముందే కనిపిస్తున్నాయి. కానీ మేకపోతు గాంభీర్యం మాత్రం తగ్గడం లేదు. అప్పులను నష్టాలుగా చూపిస్తే ప్రతి సంస్థ దివాళా వైపే నడుస్తుంది. సరిగ్గా ఈ కుట్రను గమనించి కార్మిక వర్గం తిరగబడింది. రాజకీయ అవసరాలు పార్టీలను గొంతెత్తేలా చేశాయి. టోకును అమ్మేస్తామని ప్రకటించిన పెద్దలు వెనక్కి తగ్గినట్లే కనిపించారు. పునరుద్ధరణ కోసం పదకొండు వేల కోట్ల ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించడంతో ప్రైవేటీకరణ కత్తి తప్పినట్లే అని భావించారు. కార్మిక పోరాటాలు కాస్త చల్లబడ్డాయి. రాజకీయ పక్షాలు క్రెడిట్ పాలిటిక్స్ ప్రారంభించాయి. ఇదే అదనుగా భావించిన కేంద్రం సంస్కరణల కత్తి ఝుళిపించింది. వంద శాతం పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయం స్థానంలో ప్రైవేటీకరణ అస్త్రం సంధించింది. ప్రాసెస్ ఇండస్ట్రీలో కీలకమైన విభాగాలను ఈఓఐల ద్వారా టెండర్లు పిలిచి కట్టబెట్టేస్తోంది. నలభై నాలుగు విభాగాలను ప్రైవేటీకరించేందుకు నిర్ణయించడంతో కేంద్రం ఆలోచనలు బహిర్గతమయ్యాయి. ప్లాంట్ను ముక్కలు చెక్కలుగా విడగొట్టి ప్రైవేట్ చేతుల్లో పెట్టడం అనేది కుట్రపూరిత ఆలోచనైతే ఆంక్షలు కారణంగా గతంలో మాదిరిగా రోడ్డెక్కి ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి లేదు. స్టీల్ ప్లాంట్ దేశ సంపద. ఇక్కడ ఉత్పత్తి అయ్యే ప్రతి చువ్వ ప్రజలదే. స్థిర చరాస్తులకు ఆజమాయిషీ కేంద్రానిదే. కానీ స్టీల్ ప్లాంట్లో పెత్తనం చేసేది మాత్రం ప్రైవేట్ వ్యవస్థ. ఒక విధంగా చెప్పాలంటే కార్పొరేట్లకు ధారాదత్తం చేసేందుకు జరుగుతున్న ట్రయల్ రన్ అనేది అర్థమవుతోంది. విశాఖ ఉక్కును తుక్కుగా మార్చేసే ప్రయత్నాలు చాలా కాలం క్రితమే మొదలయ్యాయి. ఐదేళ్ల కార్మిక పోరాటం, రాజకీయ ఒత్తిళ్ల కారణంగా కార్యాచరణ రూపం మారిందే తప్ప ఆలోచనలో ఎటువంటి తేడా లేదు. ఈ పరిస్థితుల్లో సంస్కరణల కత్తిదూసిన కేంద్రం కీలక విభాగాలను కట్టబెట్టేస్తోంది. ఈఓఐల పేరుతో నలభై నాలుగు కీలక విభాగాల నిర్వహణ బాధ్యతలు ఉత్తరాది కాంట్రాక్టర్ల చేతుల్లో పెట్టేస్తోంది. ఫలితంగా ఆర్ఐఎన్ఎల్ ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చేస్తోంది. వ్యవస్థను కుప్పకూల్చే ప్రయత్నం కీలక దశకు చేరుకుందని కార్మిక సంఘాలు ఆందోళన చెందుతున్నాయి. ఈ విధానం పూర్తి స్థాయిలో అమలు జరిగితే దేశీయ స్టీల్ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన విశాఖ ఉక్కు ఇక చరిత్రగా మిగిలిపోతుంది. కేంద్రం భారీ ప్యాకేజీ ప్రకటించిన తర్వాత పురోగతి వైపు ప్రయాణం చేస్తుందని అంచనా వేస్తే స్టీల్ ప్లాంట్ అనూహ్యంగా తిరోగమనం బాట పట్టడం, ఎప్పుడు మూతపడుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితులు నెలకొన్నాయి. ఫలితంగా స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతోంది. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ల ద్వారా రోజుకు ఇరవై ఒక్క వేల టన్నుల లిక్విడ్ స్టీల్ ఉత్పత్తి జరగాలి. కానీ రా మెటీరియల్ కొరత ప్రధాన సమస్యగా పరిణమించింది. ఫలితంగా ప్రొడక్షన్ సగానికి సగం పడిపోయింది. ఇప్పటి వరకు ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను యాజమాన్యం తొలగించింది. వీరి స్థానంలో అనుభవం లేని ఒడిశా, జార్ఖండ్ రాష్ట్రాల పనివారిని తీసుకొచ్చి పనులు చేయిస్తోంది. ప్రాసెస్ ఇండస్ట్రీలో అనుభవం లేని కారణంగా ప్లాంట్లో నిర్వహణ సమస్యలు వస్తున్నాయి. వందల మంది శాశ్వత ఉద్యోగులకు వీఆర్ఎస్ ఇచ్చింది. కార్మికులు, ఉద్యోగుల కొరత ప్లాంట్లో ఉత్పత్తిపై ప్రత్యక్షంగానూ పరోక్షంగా పడుతోంది. విశాఖ ఉక్కు ఫీనిక్స్ బర్డ్ లాంటిది. సంక్షోభం నుంచి పాఠాలు నేర్చుకుని స్టీల్ ఇండస్ట్రీలో రారాజుగా నిలబడింది. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో అనేక ప్రైవేట్ పరిశ్రమలు, కార్పొరేట్ కంపెనీలు ఉక్కు రంగంలోకి ప్రవేశించాయి. కానీ వైజాగ్ స్టీల్ బ్రాండ్ క్వాలిటీ ఇవ్వలేకపోయాయి. బాలారిష్టాలు దాటలేకపోయినా శ్రామిక శక్తి, నాణ్యత పునాదుల మీదే పరిశ్రమను నిలబెట్టాలనే కమిట్మెంట్ ఆర్ఐఎన్ఎల్ను మార్కెట్లో తిరుగులేని శక్తిగా మలిచాయి. కానీ ఇవేవీ శాశ్వతం కాదని కార్పొరేట్లకు తెగనమ్మేయడమే మా విధానం అంటున్నాయి పాలకపక్షాలు. విశాఖ ఉక్కు ఆసియాలోనే తీర ప్రాంతంలో ఏర్పాటైన మొదటి ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్. రష్యా సాంకేతిక పరిజ్ఞానంతో నాలుగు దశాబ్దాల క్రితం నిర్మాణం అవ్వగా దేశీయ ఉక్కు రంగంలో ప్రైడ్ ఆఫ్ ఇండియా అని సగర్వంగా నిలబడింది. ఏటా ముప్పై లక్షల టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల పదిహేడు అక్టోబర్ నాటికి ఏటా డెబ్బై మూడు లక్షల టన్నుల స్టీల్ ఉత్పత్తి స్థాయికి ఎదిగింది. ఇందుకోసం ఉత్పత్తి విస్తరణకు కేంద్రం నుంచి తీసుకున్న రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్ల రుణానికి వడ్డీతో సహా చెల్లింపులు చేసేయడం ద్వారా ఇక లాభాల బాట పట్టినట్లే కనిపించింది. తన మానాన తాను బ్రతికి ఉండి ఉంటే విశాఖ ఉక్కు చరిత్ర మరోలా ఉండేది. ఆర్ఐఎన్ఎల్కు అనుబంధంగా దేశంలో ఇతర పెట్టుబడులు పెట్టించింది అప్పటి కేంద్రం. రాయ్బరేలీలో రైల్వే వీల్స్ పరిశ్రమ సహా ఇతర చోట్లకు నిధులు మళ్లించడం, అదే సమయంలో భారీ విస్తరణ ప్రణాళికలు, మొత్తంగా పరిశ్రమ ఆర్థిక స్థితి పక్కదారి పట్టింది. ఎన్ని సవాళ్లు ఎదురైనా తట్టుకుని నిలబడగలిగిన స్టీల్ ప్లాంట్ విలువ ఆధారిత ఉత్పత్తిలో రికార్డులు నమోదు చేసింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదిహేడు శాతం వృద్ధి సాధించింది. దేశంలో I S O nine double zero one is to two double zero eight నాణ్యతా సర్టిఫికెట్ సాధించిన తొలి ప్రభుత్వ రంగ స్టీల్ కంపెనీగా చరిత్రకెక్కింది. వేల మందికి ప్రత్యక్షంగా, మరెంతో మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తూ వచ్చింది. రెండు వేల పదిహేను పదహారు నుంచి నష్టాల్లో ఉన్న వైజాగ్ స్టీల్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తొంభై ఏడు కోట్ల లాభం పొందింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వందల పదమూడు కోట్ల నికర లాభాన్ని ఆర్జించింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో స్టీల్ ప్లాంట్ చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఎనిమిది వేల రెండు వందల పదిహేను కోట్ల ఆదాయం సాధించింది.
ఇక నిలదొక్కున్నట్లేనని అంచనా వేయగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఆదాయం ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్లకు పడిపోయింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం షాకిచ్చింది. స్ట్రాటజిక్ సేల్ ప్రకటించడంతో పాటు సహాయ నిరాకరణ చేసింది కేంద్రం. ముడి ఇనుము కొరత ముంచుకు రావడంతో తీవ్రమైన ఒత్తిళ్లు మొదలయ్యాయి. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న కోకింగ్ కోల్ వంటి రా మెటీరియల్ కోర్ట్ అటాచ్మెంట్ల కారణంగా తెచ్చుకోలేని పరిస్థితి తలెత్తింది. ఇందుకయ్యే అదనపు వ్యయాలు, ఆలస్యం కారణంగా దెబ్బతిన్న ఉత్పత్తి, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక ఇబ్బందులను ఫేస్ చేస్తూ వచ్చింది వైజాగ్ స్టీల్. దేశంలో ప్రైవేట్ స్టీల్ ఇండస్ట్రీలకు సొంత గనులు ఉన్నాయి. చిన్నా చితకా పరిశ్రమలు లాభాల్లో పయనిస్తున్నాయి. కానీ పటిష్టమైన కార్మిక సంపద, లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు, pride of India tagline ఏది ఆర్ఐఎన్ఎల్కు రక్షణ కవచంగా నిలబడలేకపోతున్నాయి. కార్పొరేట్లకు రెడ్ కార్పెట్లు పరుస్తున్న కేంద్రం విశాఖ ఉక్కుపై సవతి తల్లి ప్రేమ చూపిస్తోందని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి.